శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు వీడియోలో karkataka rasi వారికి గోచార గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభ రాశిలో స్థితి పొందటం వల్ల మే ఒకటి రెండు వేల ఇరవై నాలుగు నుండి పదమూడు ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు, అంటే దాదాపుగా సంవత్సరం రోజుల పాటుగా వృషభ రాశిలో స్థితి పొందటం వల్ల ఎలాంటి శుభాశుభ ఫలితాలు ఇవ్వబోతున్నారో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయండి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయే యొక్క ఈ గోచార గురుగ్రహ ఫలితాలు వర్తిస్తాయి. గురుగ్రహం సహజ శుభగ్రహం అండి. ఎంతటి శుభగ్రహం అంటే సహజ చక్రంలో పన్నెండు రాసులుంటే ఒక రాశిని వదిలి ఇంకో రాశికి వెళ్ళినప్పుడు ఆ రాశికి సంబంధించిన పుష్కరాలు ఆరంభమవుతాయి. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం మేషరాశిని వదిలి వృషభంలోకి స్థితి పొందబోతున్నారో మే ఒకటవ తారీఖున నర్మదా నదికి పుష్కరాలు ఆరంభమవుతాయండి. అంతటి శుభగ్రహం అని చెప్పవచ్చు. సహజంగా గురుడు శుభగ్రహం, ధనానికి, సంతానానికి, ప్రాస్పరిటీ అంటే అభివృద్ధికి, కుటుంబ సంతోషానికి, మతానికి, మత గ్రంథాలకి, బ్యాంకింగ్, ఫైనాన్స్, అకౌంట్స్ ఇలాంటి వాటి అన్నిటికీ కూడా కారకత్వం వహిస్తూ ఉంటారండి. ఈయన ఏంటంటే పరమ ఉచ్చ అంటారంటే ఎగ్జాల్ట్ అయ్యేది కర్కాటక రాశిలో, బలహీన పడేది మకరంలో. మకర రాశిలో బలహీన పొందితే ఈ యొక్క కర్కాటకంలో బలవంతులు అవుతారు. ఈ యొక్క కర్కాటక రాశి వారికి లాభంలో వృషభంలోకి రాబోతున్నారండి. ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి. ముఖ్యంగా చెప్పుకోవాలంటే తొమ్మిదవ స్థానాధిపతి పదకొండులో ఉన్నారు అని అంటే దాని ధనయోగంగా మనం చెప్పబడుతుంది. అంటే ఈ సంవత్సరం పదకొండవ స్థానం అంటే ఏంటంటే ఇన్కమ్ అంటే గెయిన్స్, లాభాలు రావటం, ధనం ఫ్లో రావటం వివిధ మార్గాల ద్వారా, మీ యొక్క కోరికలు డిజైర్స్ ఫుల్ఫిల్ కావటం, మీ ఆలోచన విధానం ఏదైనా కూడాను అది పాజిటివ్కు దారితీయటం కావచ్చు, ఏదైనా సరే మొత్తం మీద మీరు సబ్ కాన్షియస్ మైండ్లో ఏవైతే కోరికలు, డిజైర్స్, డ్రీమ్స్ ఉంటాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసుకోవటం, మీ యొక్క నెట్వర్క్ సర్కిల్ కూడా ఎక్స్పాండ్ అవుతుంది. గురుడు అనే గ్రహము ఈ యొక్క ఎక్స్పాన్షన్ కారకుడు అండి. మీ పరిధి పెంచడం జరుగుతుంది. మీ ఆలోచన విధానం ఏదైతే ఉన్నదో థింక్ బిగ్ అన్నట్టుగా ఉంటుందండి. సో ఇలాంటి శుభగ్రహం గురుడికి ఐదు మరియు తొమ్మిదవ స్థానాల దృష్టి ఉంటుంది. సో ప్రతి గ్రహానికి ఉన్నట్టుగాను సప్తమ దృష్టి కూడా ఉంటుంది. ఐదు తొమ్మిది దృష్టిలు అనేటివి, స్థానాలు అనేటివి లక్ష్మీ స్థానాలు, ప్రాస్పరిటీని ఇస్తాయి. కాబట్టి ఎప్పుడైతే karkataka rasi వారికి పదకొండవ స్థానంలో ఉన్న యొక్క గురుగ్రహ దృష్టి అనేది తృతీయ స్థానం మీద పడుతుంది. karkataka rasi వారికి మూడవ స్థానంలో కేతు ఉన్నారు. అంటే ఎఫెక్టివ్ కమ్యూనికేషన్ సరిగా లేకపోవటం, ఎఫెక్టివ్ కమ్యూనికేట్ చేయలేకపోవటం, ఏది పడితే అది మాట్లాడడం వల్ల గొడవలు, ఇష్యూస్ రావటం, చికాకులు రావటం, రావాల్సిన ధనం ఆగిపోవటం లాంటివి జరిగి ఉంటాయి karkataka rasi వారికి. ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం మీకు లాభస్థానానికి వస్తారో, మూడులో తృతీయంలో ఉన్న కేతు దృష్టి లాభం మీద పడుతూ ఉంది కాబట్టి సో ఆచితూచి మాట్లాడడం అనేది జరుగుతుందండి.
విజ్ఞతగా ఉంటుంది, జ్ఞానం ఉంటుంది. ఎందుకంటే ఇంతకాలం కేతు హెడ్లెస్ ప్లానెట్ అన్నమాట, మొండెం కింది భాగం, మెదడు లేని భాగం కేతు ఉండే కాబట్టి తృతీయంలో అది చేద్దాం ఇది చేద్దాం అనే ఆలోచన ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే గురుగ్రహం శుభగ్రహం వచ్చారు కాబట్టి, ఎక్స్పాండ్ చేసే గ్రహం కాబట్టి, సో ఏది చేస్తే మంచి ఏది చేస్తే చెడు అని ఒక విజ్ఞతతోటి ఆలోచించి జ్ఞానంతో ఆలోచించి నిర్ణయాలు చేసుకోవటం. మూడవ స్థానం అంటే ఏంటంటే అగ్రిమెంట్స్ అంటే అగ్రిమెంట్ చేసుకోవటం కావచ్చు, మీలో ఉన్న స్కిల్స్ నైపుణ్యత పెంచుకోవటం, మీ అబిలిటీస్ కానీ మీ క్వాలిటీస్ని ఇంప్రూవ్ చేసుకునే విధంగా ఉంటుంది. మీలో ఒక కాన్ఫిడెన్స్ బూస్టప్ అవుతుందనండి. అదేవిధంగా మీ యొక్క నేబర్స్ అంటే మీరు నేబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు, సత్సంబంధాలు నెరవేర్చుకోవటం లాంటివి ఉంటాయి. మీ యాటిట్యూడ్ ఆఫ్ మైండ్ ఏదైతే ఉందో అది పాజిటివ్గా గ్రోత్ నిచ్చే విధంగా ఉంటుందని చెప్పవచ్చు. అదేవిధంగా మీ యొక్క ఫ్రెండ్ సర్కిల్లో కూడాను మీ యందు గౌరవం పెరుగుతుంది. మంచి క్వాలిటీ ఫ్రెండ్స్ని మీరు తయారు చేసుకోవటం, షార్ట్ డిస్టెన్స్ ట్రావెల్స్ దగ్గర ప్రయాణాలు చేయటం లాంటిది కూడా చేస్తారు. థర్డ్ అంటే హ్యాండ్స్ అండి. సో రైటింగ్ స్కిల్స్ పెరుగుతాయి. ఎవరైతే కనుక ఈ రైటింగ్ ఫీల్డ్లో ఉంటారో, కొంతమంది రిజిస్టర్ ఆఫీస్లో పనిచేస్తూ ఉంటారు, కొంతమంది హ్యాండ్ రైటింగ్ మీద డిపెండ్ అయి ఉంటారు, డాక్యుమెంటరీ చేసేవారు ఉంటారు, రైటర్స్ ఉంటారు, అలాంటి వాళ్ళందరికీ కూడా బాగుంటుందండి. అదేవిధంగా థర్డ్ హౌస్ అంటే అగ్రిమెంట్స్, కొత్త కొత్త అగ్రిమెంట్స్ చేసుకునే విధంగా ఉంటుంది. లాభం తెచ్చే అగ్రిమెంట్స్ కావచ్చు, కాంట్రాక్ట్ అందిపుచ్చుకునే అవకాశం, ఇవన్నీ కూడా థర్డ్ హౌస్లో ఉంటాయి. లాభంలో ఉండి థర్డ్ హౌస్ చూస్తూ ఉన్నాడు కాబట్టి ఇంతకాలం థర్డ్ హౌస్ అబిలిటీస్ తగ్గినవన్నీ కూడా గురుగ్రహం పెంచే విధంగా మీకు ఉన్నతిని ఇస్తారని చెప్పవచ్చు. అదేవిధంగా ఈ యొక్క గురుగ్రహం లాభంలో ఉండి సప్తమ దృష్ట్యత మీ యొక్క పంచమ స్థానాన్ని చూస్తూ ఉన్నారు. పంచమ స్థానం అంటే చిల్డ్రన్. ఎవరైతే karkataka rasi దంపతులు ఎవరైతే ఉన్నారో చిల్డ్రన్ సంతానం లేని వారు చేసే ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. మీ యొక్క సంతానం కనుక కలిగి ఉండి ఉంటే వారి గ్రోత్ చూస్తారు. మీ యొక్క సంతాన విషయంలో వారి డిజైర్స్ ఫుల్ఫిల్ చేసుకోవటం, వారి విద్యలో కావచ్చు, వారి మ్యారేజ్ విషయంలో కూడా ప్రాస్పరిటీ ఉంటుందండి. అదేవిధంగా మీరు ఇంటెలిజెంట్గా ప్రవర్తించడం. కుజరాశి అండి ఐదవ స్థానం అంటే వృశ్చికం, మిత్రక్షేత్రం మీద పడుతూ ఉంది కాబట్టి డీప్ నాలెడ్జ్ పెంపొందించుకోవటం, అక్కల్ట్ సైన్స్ అనేది మీరు బాగా వాటి మీద దృష్టి పెట్టడం, ప్లెజర్ సంతోషాలకు మీరు ఆస్వాదించడం జరుగుతుంది. అదేవిధంగా ఆర్టిస్టిక్ స్కిల్స్ కూడా పెరుగుతాయని చెప్పవచ్చు. ఇక్కడ తొమ్మిదవ స్థానాధిపతి పదకొండులో ఉండి పంచమాన్ని చూస్తూ ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఏడవ స్థానం కూడా చూస్తూ ఉంటారు. కొంతమంది సీక్రెటివ్ లవ్ అఫేర్ ఏదైతే ఉందో దాన్ని వివాహంగా మార్చుకునే ప్రయత్నం కూడా చేస్తారు. అదేవిధంగా ఐదవ స్థానం అంటే ఇన్వెస్ట్మెంట్ ఆల్సో, ట్రేడింగ్లో కూడా ధనం సంపాదించే అవకాశం బలంగా ఉంది. అంటే ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా ధనం సంపాదిస్తారు. కొంతమంది కళల యందు ఆసక్తి ఉంటుందండి. అలాంటి కళాకారులు కూడా వారి యొక్క ఏదైతే కనుక నాలెడ్జ్ కానీ ఏదైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో దాని ద్వారా ధనాన్ని సంపాదించుకునే విధంగా కూడా వారి ఆలోచనలు ఉంటాయి. ఐదవ స్థానం పెట్టుబడి ఇండికేట్ చేస్తుంది. తెలివిగా పెట్టేటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో లాంగ్ స్టాండింగ్ కావచ్చు, ఏదైనా సరే అవి కూడా ధనాన్ని ఆర్జించి పెట్టే విధంగా మీ యొక్క ప్రాస్పరిటీ ఉంటుంది. కుజరాశి మీద దృష్టి పెడుతున్నారు. సహజ ద్వితీయ స్థానం వృషభంలో ఉన్నారు కాబట్టి ఏంటంటే ప్రాపర్టీని ఇంప్రూవ్ చేసుకునే విధంగా మీ ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయని చెప్పవచ్చండి.
అదేవిధంగా ఈ యొక్క పదకొండవ స్థానంలో ఉండే గురుగ్రహ దృష్టి మీ యొక్క సప్తమ స్థానం మీద పడుతుంది. అంటే ముఖ్యంగా వివాహ విషయంలో ఎవరైతే ఎంతో కాలం ఎదురు చూస్తూ ఉంటే ఉంటారో వారి వివాహ ప్రయత్నాలు దగ్గరగా వస్తాయి. తప్పనిసరిగా వివాహం కాని వారికి కూడా యువతీ యువకులు ఎవరైతే ఉంటారో వివాహం జరిగి తీరుతుంది. పదకొండవ స్థానం అంటే లాభం, డిజైర్ ఫుల్ఫిల్మెంట్. చూసే స్థానం ఏడు. వ్యాపారం ద్వారా మీ యొక్క ఆలోచనలు కానీ ప్రాఫిట్ కానీ ఏదైతే ఉందో అది ఫుల్ఫిల్ చేసుకుంటారు. అదేవిధంగా తొమ్మిదవ స్థానాధిపతి పదకొండులో ఉండి ఏడు చూస్తూ ఉన్నారు. ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారాలు చేస్తూ ఉంటారండి. అలాంటి వారికి కూడా అద్భుతంగా ఉంటుంది. అదేవిధంగా ఆరవ స్థానాధిపతి పదకొండులో ఉండి ఏడును చూస్తూ ఉన్నారు. మీకు వ్యాపారంలో కొంతమంది అప్పులు ఇస్తూ కూడా సరుకులు రవాణా చేసి ఉంటూ ఉంటారు. అలాంటి ధనం కూడా ఇప్పుడు వచ్చి తీరుతుంది. వ్యాపార పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, అగ్రిమెంట్ పరంగా, లీగల్ లిటిగేషన్స్ కానీ బ్యాటిల్స్ కానీ ఏదైనా ఉంటే అవన్నీ కూడా మీకు క్లియర్ కాబోతున్నాయి. ఏది ఏమైనా కూడా karkataka rasi వారికి ఈ యొక్క గోచార గురుగ్రహం అనేది శుభ ఫలితాలనే అధికంగా ఇస్తుందండి. ఈ ఫలితం ఇస్తుంది అన్నాం కదా, బాగానే ఉంది. పన్నెండు నెలల పాటుగా ఉంటారు. పర్టికులర్గా ఏంటంటే ఎప్పుడైతే ఈ యొక్క గురుగ్రహం కంబస్ట్ అంటే మౌఢ్యం చెందిన వక్రీకరించినప్పుడు ఈ చెప్పుకున్న ఫలితాలు అధికంగా రావాలి అంటే you have to put more efforts. అంటే ముఖ్యంగా ఏంటంటే ఈ గురుమౌఢ్యమి మే మూడవ తారీఖు నుండి జూన్ మూడవ తారీఖు వరకు దాదాపుగా ఒక నెల రోజుల పాటుగా గురుమౌఢ్యమి అంటే రవిగ్రహానికి గురుడు దగ్గరగా రావటం వల్ల సో గురుడు తన బలాన్ని కోల్పోవటం, శక్తిని కోల్పోవటం జరుగుతుంది. కాబట్టి సో ఆ కాలంలో కొంచెం ఎఫర్ట్స్ కనుక ఎక్కువగా పెడితే మీకు ఫలితం వస్తుంది. అదేవిధంగా ఈ యొక్క వక్రీకరణ రెట్రగ్రెషన్ అనే గ్రహము, ఈ యొక్క శుభగ్రహం అయినటువంటి గురుడు అక్టోబర్ తొమ్మిదవ తారీఖు నుండి రెండవ వారము ఫిబ్రవరి వరకు కూడా వక్రగతిని చెందుతారండి. అప్పుడు కూడా గురుడు శుభగ్రహమే, ఫలితాలు పాజిటివ్గా ఇస్తారు, కానీ నెమ్మదిగా ఇచ్చే అవకాశం ఉంది. కాబట్టి for getting fast result you have to put more efforts. ఎక్కువగా ఫోర్స్ మీన్ ఎఫర్ట్స్ పెట్టండి, తప్పనిసరిగా మీకు ఫలితం అందుకుంటారు. ఏది ఏమైనా పదకొండవ స్థానంలో గురుడు ఉన్నారు కాబట్టి ఈ ఉగాది నుండి వచ్చే ఉగాది లోపల నేను సాధించాలి అనేటువంటిగా మీ గోల్స్ పెట్టుకోవడం, తదనుగుణంగా గురు దృష్టి బుధరాశి మీద దృష్టి ఉంది కాబట్టి సో ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోవటం, సో దాన్ని డివైడ్ చేసుకోవటం, monthly goals, weekly goals, daily గోల్స్గా చేసుకొని మీరు కనుక సాధన చేస్తూ ఉంటే డెఫినెట్గా అద్భుతంగా రాణిస్తారండి. అదేవిధంగా ఐదవ స్థానం విద్యార్థులు కూడాను, విద్యార్థులు కూడా వారి విద్య ప్రతిభ చూపించడం, అనుకున్న కాలేజీలో కానీ సీట్లు పొందడం, విదేశీయానం చేసే అవకాశం కూడా బలంగా ఉంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా బాగా రాణించే అవకాశం అద్భుతంగా ఉందండి. ఎందుకంటే ఈ యొక్క గురుగ్రహము రవి మరియు చంద్ర కుజ నక్షత్రాల మీద ఉంటారు కాబట్టి karkataka rasi వారికి ఈ యొక్క గోచారం అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. karkataka rasi వారికి ఆరవ స్థానాధిపతి పదకొండులో ఉన్నారు కాబట్టి రికవరీస్ అవుతారండి. ఆరోగ్యం నుంచి రికవరీ అవటం అంటే హెల్త్ బాగవుతుంది. ఎవరైనా జైలు లాంటి వాటి విషయాల్లో కోర్టు కేసుల్లో ఉన్న వాటి నుంచి రిలీఫ్ పొందడం జరుగుతుంది. మరికొంతమందికి ఏదైనా మెడికల్ రిపోర్ట్స్లో ప్రాబ్లం ఉన్న వారికి కూడా కృత్రిమ మార్గాల ద్వారా కూడా, అంటే కావచ్చు ఐవీఎఫ్ కావచ్చు, ఏదైనా సరగోసు ఇలాంటి వాటి వాటి ద్వారా కూడాను సంతానం పొందే యోగ్యత అధికంగా ఉంది ఈ యొక్క గురుదృష్టి పంచమ స్థానం మీద కుజుడింట ఉన్నారు కాబట్టి. సో మొత్తం మీద చూస్తే పాజిటివ్ ఫలితమే అధికంగా ఉంది. మరి రెమెడీస్ ఏంటయ్యానంటే, సో యోగకారకుడు ఇక్కడ ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి పదకొండులో ఉన్నారు కాబట్టి గురుగ్రహ స్తోత్ర పఠనం చేయటం, మీ యొక్క జాతకంలో కనుక గురుదశ కానీ గురు అంతర్దశ కానీ జరుగుతూ ఉన్న గురుగ్రహం బలహీనంగా ఉండి శత్రుగ్రహాల దృష్టిలో ఉంటే కనుక గురుగ్రహానికి జపం, తర్పణం, హోమం చేయించుకోవటం, సో దక్షిణామూర్తి, అదేవిధంగా శివారాధన, ఈ యొక్క దత్తాత్రేయ స్వామి ఆరాధన మంచి ఫలితం ఇస్తుంది. పెద్దవారి యొక్క బ్లెస్సింగ్స్ తీసుకొని వాళ్ళ ఆదరాభిమానులతోటి సో డెఫినెట్గా మీరు చేసే కార్యక్రమాల యందు ముందుకు వెళ్ళే విధంగా మీ ప్రయత్నాలు ఉంటాయి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.